యోహాను సువార్త మొట్టమొదటి అధ్యాయం మొట్టమొదటి వచనంలో ఏముంటుంది?
ఆదియందు వాక్యం ఉండెను,
ఆది యందు వాక్యముంది,
వాక్యం దేవుని యొద్ద ఉండెను,
ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను.
వాక్యం దేవుని యొద్ద, వాక్యం దేవుడై ఉండెను, దేవుడై.
ఈ మాట చదవగానే చాలామంది కనిపిస్తుందండి, ఇదేంటండి ఇది ఎట్లా ఉంటుందంటే అసందర్భంగా ఉంటుంది. ఎట్లాగంటే ఆది యందు వాక్యం ఉన్నది, ఓకే, ఇంతవరకు బాగానే ఉంది. వాక్యము దేవుని యొద్ద ఉంది, ఓకే, ఇక్కడ వరకు బాగా అర్థం చేసుకుంటా. ఆ వాక్యం అనేది దేవుని వద్ద ఉంది, ఓకే. ఇంకా వాక్యము దేవుడై ఉండెను, అదేంటి? ఇప్పుడే కదా ముందు మాటలో వాక్యము దేవుని వద్ద ఉండెను అంటే వాక్యము దేవుడు వేరువేరుగా కనబడుతున్నారు కదా. మళ్ళీ వెంటనే ఆ మాట ఏముంటుంది? వాక్యమే దేవుడై ఉండెను అంటే, మరి దానికంటే ముందు మాటలో వాక్యము దేవుని వద్ద ఉండెను అంటే దేవుడు వేరు వాక్యము వేరు అనే అర్థం వస్తుందా లేదా? వస్తుందా లేదా? మరి వెంటనే తర్వాత మాట ఏమంటున్నాడు? వాక్యమే దేవుడై ఉండిన అంటే అది ఎట్లాగా కుదురుతుంది? చాలామందికి ఇట్లాగే అనిపిస్తూ ఉంటుంది. అట్లా ఆ మాటలు కూడా అట్లాగే ఉన్నాయి. కానీ గ్రీకులో మనం జాగ్రత్తగా చూస్తే వాక్యము దేవుని యొద్ద ఉండెను అనే మాట దగ్గర ఆ వద్ద అనే దానికి ప్రోస్ అనే మాట వాడబడుతుంది. ఏమంటున్నాం? ప్రోస్ అనే మాట వాడబడింది. ఎందుకు ఈ మాట వాడబడుతుంది అంటే ఐక్యమై ఉంది అని చెప్పడం కోసం. అది పక్కనే ఉందని కాదు, లైన్గా ఉందని కాదు, ఐక్యమై ఉంది అని చెప్పడానికి. ఇది ఎట్లాంటిదంటే మనం సింపుల్గా అర్థం చేసుకోవాలంటే, పలానా వ్యక్తి దగ్గర మంచి జ్ఞానం ఉందండి అని అన్నావే అనుకో, మీకు అర్థమైందా ఈ మాట? ఆయన వద్ద మంచి జ్ఞానం ఉందండి, ఆయన దగ్గర మంచి తెలివి ఉందండి అన్నామంటే అర్థం ఏంటి? ఆయన దగ్గర తెలివి ఉందంటే తెలివి వేరు ఆయన వేరు అనా, లేకపోతే తెలివి ఆయనలో ఉందనా?
తెలివి ఆయనలో ఉంది, ఆయన తెలివిని కలిగి ఉండడం.
మీరు చెప్పండి. ఆయన దగ్గర మంచి తెలివి ఉందండి అంటే అర్థం ఏంటి? ఆయన వేరు తెలివి వేరు, ఆయన పక్కనే తెలివి కూర్చుంటుంది అనే అర్థం కాదు కదా. ఇది కూడా అట్లాగే వాక్యము దేవుని యొద్ద ఉండెను అంటే వాక్యం వేరు దేవుడు వేరు కాదు, దేవునిలో ఆ వాక్యం ఉంది అని అర్థం.
అర్థమైందా ఈ మాట? ఆయన దగ్గర మంచి జ్ఞానం ఉంది అంటే ఆయన వేరు జ్ఞానం వేరు అని కాదు, ఆయనలో ఆ జ్ఞానం ఉంది అని అర్థం, ఆయనలో ఆ తెలివి ఉంది అని అర్థం. ఇక్కడ వాక్యము దేవుని యొద్ద ఉండెను అంటే దేవునిలో ఆ వాక్యం ఉంది అంటే ఆ వాక్యము దేవుడు రెండు కూడా ఐక్యమై ఉన్నారు అని అర్థం. అందుకనే తర్వాత మాటలో ఏముంటుంది? వాక్యమే దేవుడై ఉండెను అని ఉంటుంది. కాబట్టి ఎటువంటి పొరపాటు లేదు. బైబిల్ గ్రంథంలో దేవుని వాక్యంలో ఏ పొరపాట్లు లేవు. అర్థం చేసుకోవడమే పొరపాటు, ఆలోచన లేకపోవడమే పొరపాటు. చాలామంది ఈ లోకంలో బయలుదేరారు, బైబిల్లో ఎన్ని తప్పులు ఉన్నాయండి, బైబిల్లో ఎన్ని ఉన్నాయండి, మేము చూపిస్తాం బైబిల్లో తప్పులు అని బయలుదేరే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే మిగతా పుస్తకాలు లాంటిది కాదు బైబిల్. మీకు అర్థమైందండి? ఈ లోకంలో చాలా గ్రంథాలు ఉన్నా ఆ గ్రంథాలు మనుషులు రాసినవి. మరి పరిశుద్ధ గ్రంథమైన బైబిలు ఆ వీళ్ళు కూడా రాశారు కండి, 40 మంది కలిసి అంటారేమో. రాసింది వీళ్ళే అయినా రాయించింది మాత్రము దేవుడు. ఈ లోకంలో ఏ గ్రంథం కూడా బైబిల్ లాగా దైవ ప్రేరేపితము కాదు, పరిశుద్ధాత్మ వలన కలిగినదైతే కాదు. అంటే ఈ వాక్యం అంతా కూడా ఎట్లాగా రాయబడిందంటే మనుషులు దేవుని చేత ప్రేరేపించబడిన వారై రాశారు. ఉదాహరణకి నా చేతిలో ఈ పెన్ను ఉంది, నేను ఒక మాట రాశాను. దీంతో రాసింది ఎవరని అంటాం? నేను అంటానా లేకపోతే ఈ పెన్ను రాసింది అంటావా? రాసింది పెన్నే, కానీ దీన్ని ప్రేరేపించింది, ఇలాగ వెళ్ళాలి ఇలాగ కదలాలి అని ప్రేరేపించింది ఎవరు? నేను. కాబట్టి ఓవరాల్గా ఆ మాట రాసింది ఎవరు అంటే నన్నే అంటారు. అలాగే దేవుని చేతిలో పెన్నులాగా సాధనంలాగా ఎంతోమంది మనుషులు వాడబడ్డారు. వాళ్ళనే ప్రవక్తలు అంటున్నాం, రచయితలు అంటున్నాం. అట్లాంటి వాళ్ళు 40 మంది దేవుని చేత ప్రేరేపించబడి దేవుని చేతిలో పనిముట్టులాగా, దేవుని చేతిలో ఒక సాధనంలాగా, ఒక పెన్నులాగా వాడబడి వీటన్నిటిని రాశారు. కాబట్టి రాయించింది వాళ్ళే అయినా వాళ్ళ వెనకాల ఉండి వాటిని రాయించింది దేవుడే. కాబట్టి ఇది దైవ ప్రేరేపితమైన గ్రంథం, పరిశుద్ధ గ్రంథం అంటున్నాం. రాసింది దేవుడే కాబట్టి ఎటువంటి పక్షపాతం లేకుండా రాశాడు.
మీకు తెలుసా అండి, ఈ లోకంలో మనం ఎవరైనా ఒకళ్ళ చరిత్ర చెప్పాలి అంటే ఏం చేస్తాం? ఆయన మంచివాడు, ఆయన చేసిన మంచి పనులు మాత్రమే చెప్తూ పోతుంటాం కదా. మరి ఆయన వలన జరిగిన తప్పులు కూడా ఉంటాయి మనిషిగా, అవి మాత్రం రాయము ఆ పుస్తకంలో. ఎందుకంటే మనం ఫేవర్గా ఉండాలి కదా, ఆయనకి మంచి ఫేవర్గా ఉండాలి, ఆయన గురించిన మంచి విషయాలు రాస్తావు. అంతేగాని ఆయన గురించిన చెడ్డ విషయాలు, ఆయన చేసిన తప్పులు ఇవన్నీ రాస్తావా? దాంట్లో రాయవు. ఎందుకంటే నువ్వు మనిషివి, ఆయనకు నువ్వు ఫేవర్గా ఉండాలి కాబట్టి, చూసేవాళ్ళు ఆయన కాస్త మంచివాడిగా చూసుకోవాలి కాబట్టి ఆయన గురించిన మంచి విషయాలు మాత్రమే రాస్తాం. అలాగే ఎక్కడైనా సరే ఈ లోకంలో ఏ మనిషి ఎవరి గురించి రాసినా వాళ్ళల్లో ఉన్న మంచి లక్షణాలు మాత్రమే చూపిస్తూ, ఇదిగో ఈ వ్యక్తి మంచివాడు, ఇతనిలో మంచి లక్షణాలు ఉన్నాయి అని చెప్తూ రాస్తావు. కానీ దేవుడైతే అట్లా కాదు. ఆయన పరిశుద్ధుడు కాబట్టి, పక్షపాతం లేనివాడు కాబట్టి ఎవరి గురించైనా రాసేటప్పుడు వాళ్ళలో ఉన్న మంచి ఆయన రాశాడు, వాళ్ళలో ఉన్న జరిగించిన చెడు కూడా ఆయన రాశాడు. ఉదాహరణకి అబ్రహాం విషయాన్నే చూసుకోండి. అబ్రహాము విశ్వాసులకు తండ్రి, కుమారుని సైతం దేవునికి బలి ఇవ్వడానికి సిద్ధపడినాడు. మరి అంతవరకే మంచి మంచి విషయాలు రాశాడా? అబ్రహాము చేసిన దోషాలు కూడా రాయబడ్డాయి. అలాగే దావీదు దేవునికి ఇష్టమైన రాజు, ఆయన చాలా మంచిగా జీవించాడు దేవుని కోసం. అలాగని ఆయన చేసిన పొరపాట్లు బైబిల్లో లేవా? అవి ఉన్నాయి. అంటే ఇది పరిశుద్ధ గ్రంథం కాబట్టి, దేవుని వలన ప్రేరేపించబడింది కాబట్టి, దేవుడు వాళ్ళ గురించి రాసేటప్పుడు వాళ్ళు చేసిన మంచి పనులు రాశాడు, వాళ్ళ మంచి పనులు రాశాడు. అదే సమయంలో వాళ్ళ ద్వారా జరిగించిన చెడు కార్యాలు కూడా రాశాడు. అదేందండి మరి దేవుడు మంచి వాటిని రాయాలి కండి, చెడ్డ వాటిని ఎందుకు రాశాడండి అని అంటే, మంచి వాటిని ఎందుకు? నీవు వాటిని చూసి అట్లాగా మంచితనంగా ఉండాలని. మరి చెడ్డ వాటిని ఎందుకు రాయించాడు? ఎందుకంటే వాటిని చూసి నువ్వు గుణపాఠం తెచ్చుకోవాలని, మళ్ళా అట్లాగా నువ్వు ఉండకూడదని. మంచి చెడుని దేవుడు ఎందుకు ఉంచాడు ఈ గ్రంథంలో అంటే, మంచిని చదివినప్పుడు ఇదిగో నేను ఇట్లా ఉండాలి మంచిగా అని నీకు ఆలోచన కలగాలి. వాళ్ళ గురించిన తప్పులు, వాళ్ళు చేసిన పొరపాట్లన్నీ నువ్వు చదువుతూ ఉన్నప్పుడు మనిషిగా నేను ఎట్లాంటి పొరపాట్లు చేసే అవకాశం ఉంటుంది కాబట్టి నేను జాగ్రత్త పడాలి అని నువ్వు తెలుసుకోవడానికి. ఇట్లాగా వాళ్ళ గురించిన మంచి చెడు రెండు కూడా దేవుడు కలిపి రాశాడు కాబట్టి దీన్ని ఏమంటున్నాం? పరిశుద్ధ గ్రంథం అంటున్నాం. పక్షపాతం లేని గ్రంథం. ఈ లోకంలో ఏ గ్రంథాలు కూడా అట్లా ఉండవండి. దేవుని చేత ప్రేరేపించబడిన ఏకైక గ్రంథం ఈ ప్రపంచంలో ఏదైనా ఉంది అంటే అది బైబిల్ గ్రంథం మాత్రమే.